జై శ్రీమన్నారాయణ. ప్రశ్న: వంటగదిలో ఉండే దేవుని మందిరానికి తలుపులు ఉండవచ్చా? ఉంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయి అంటే, సర్వసాధారణంగానే దేవుని మందిరం అంటేనే అది ఒక రూమ్ లాగా ఉంటుంది. 4x6, 6x7 సపరేట్గా దేవుడు గది కడుతున్నాం అంటే ఆ గదికి తలుపులు గిలుపులు వ్యవహారం అంతా గడప అద్భుతంగా ఉంటాయి. కొంతమంది మరీ ఎక్కువ చేస్తానికి గంటలు కూడా పెడుతుంటారు. గంటలు పెట్టకూడదు దేవుడి మందిరాలకి. గృహ నిర్మాణంలో, గృహంలో వైవాహిక జీవితం అనుభవించేటువంటి గృహంలో ఉండేటువంటిది పూజా గదికి ఉండే తలుపులకి గంటలు ఉండకూడదు. అది తర్వాత చెప్తాను ఆ ప్రశ్న ఎందుకనేది. కనుక ఆ విధంగా గంటలు పెట్టకుండా ఉండే విధంగా మామూలుగా తలుపులు ఏర్పాటు చేసుకోవచ్చు. 2 తలుపులు ఒక గడప అన్ని ఉండాలి. ఇది కుదరని పక్షంలో చిన్న చిన్న గృహాలు ఉండే వాళ్ళకి సపరేట్గా దేవుడి రూమ్ కడితే ఉండే హాల్ చిన్నది అయిపోతుంది. 8 అడుగులు 7 అడుగులు ఉండేటువంటి హాల్లో మళ్ళీ 5 అడుగులు పెట్టేసామంటే అక్కడ ఏమి ఉండదు. వాళ్ళు ఏం చేస్తారంటే వంటగదిలో ఈశాన్యంలో దేవుని మందిరం పెట్టుకుంటారు. ఇక్కడ మనం ఇమేజ్లో చూడండి, వంటగది ఈశాన్యంలో దేవుని మందిరం పెట్టినప్పుడు తలుపులు పెట్టాలా లేదా అని చెప్పి డౌట్ కూడా వస్తుంటుంది. కొంతమంది ఫోటో కూడా తీసి పెడతా ఉంటారు వాట్సాప్లో, ఏమంటే ఇట్లా పెట్టుకోవచ్చా అంటారు. సరే మంచిదైతే మంచిది, లేదంటే కాదమ్మా. వంటగదిలో ఉండేటువంటి దానికి తప్పనిసరిగా తలుపులు ఉండాలి. కొంతమందికి అపాయింట్మెంట్కి వెళ్ళినప్పుడు సజెస్ట్ చేస్తాం, విడిగా మందిరం తలుపులు ఉండే మందిరం తెచ్చుకోమా, పటం లోపల ఉంటుంది తలుపు. ఎందుకంటే అక్కడ కనుక చూసుకున్నట్లయితే వంటగది అంటే అగ్నిస్థానం. ఆ అగ్నిస్థానంలో మనం ఏం చేస్తున్నాము, కొంతమంది వాళ్ళ వర్ణాల ఆధారంగా కొన్ని రకాలైనటువంటి పదార్థాలు కూడా వండుతూ ఉంటారు, నాన్ వెజ్ ఐటమ్స్ అంటాం. ఈ విధంగా పదార్థాలు వండినప్పుడు దేవుని గది కూడా ఓపెన్ గా ఉండటం అంత బలమైనటువంటి పద్ధతి కాదు. ఏమంటే దేవుడు కనపడ్డు కదా ఏమైంది అంటాం, కనపడ్డు కానీ పని చేస్తాడు. మనం కనపడ్డా పని చేయము, అంతే తేడా. దేవునికి మనం దేవుడు కనపడ్డు కానీ పని చేస్తాడు, మనం కనపడతాం కానీ మనం పని చేయలేము మనం సరిగా. కనుక ఆ దేవుని మందిరం అనేది ఓపెన్ గా ఉంచడం వల్ల కిచెన్ లో కొంత పవిత్రత అనేది కోల్పోతుంది. ఆ విధంగా కాకుండా ఆ దేవునికి మందిరం పెట్టి దానికి చిన్న తలుపులు 2 పెట్టామనుకోండి, ఎప్పుడైతే పూజా కార్యక్రమం చేసుకుంటామో అప్పుడు తలుపులు తీస్తాం చక్కగా. పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ తలుపులు 2 క్లోజ్ చేసి ఉంచుతాం. ఆ కొంత పవిత్రత అనేది అక్కడ వైబ్రేషన్ రావాలి అట్లా న్యాచురల్ గా. వంటగదిలో ఏర్పాటు చేసేటువంటిది అనేది హాల్లో దేవునికి సపరేట్ గా చిన్న మందిరం చెక్క తెచ్చుకున్నా కానీ 1000 రూపాయలు, 800, 900, 1200, 1500 కూడా ఉంటాయి. చిన్న మందిరం 4 కోళ్ళు ఉంటుంది, సత్యనారాయణ స్వామి మండపం లాగా ఉంటుంది. చక్కగా తెచ్చుకొని దానికి తలుపులు ఏర్పాటు చేసుకుని బలంగా పెట్టుకుంటే పకడ్బందీగా చక్కగా దేవునికంటూ ఒక ఇది వస్తుంది, ఒక గదిలాగా చిన్నది మెయింటైన్ చేసినట్టుంది. ఈ యొక్క పవిత్రత అనేది కోల్పోకుండా ఉండేదిగా అంటూ ముట్టు బహిష్ట వస్త్రాలు కావచ్చు, మనుషులు కావచ్చు, వాళ్ళ పాదాలు కావచ్చు, ఇవి తగలకుండా ఉండే విధంగా మంచి పాజిటివ్ ఎనర్జీ వచ్చే విధంగా, పాజిటివ్ వైబ్రేషన్ కలిగి ఉండే విధంగా ఉండటం అనేది సంభవిస్తుంది. జై శ్రీమన్నారాయణ.